హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. శ్రీ శేషప్ప కవి రచించిన శ్రీ నరసింహ శతకము. నేనెంత వీడిన నీకేల దయరాదు, పలుమారు పిలిచిన పలుకవేమి, పలికిన నీకున్న పదవేమి బోవును, మోమైన పొడజూపవేమి నాకు. శరణుజొచ్చిన వాని సవరింపవలెగాక పరిహరించుట నీకు బిరుదు కాదు. నీ దాసులను నీవు నిర్వహింపకయున్న పరులెవ్వరగుదురు పంకజాక్ష. దాత దైవంబు తల్లియు తండ్రి నీవే, నమ్మియున్నాను నీ పాద నలినములను. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. వేదముల్ చదివెడు విప్రవర్యుండైన రణము సాధించెడు రాజులైన వర్తక కృషికుడౌ వైశ్యముఖ్యుండైన పరిచరించెడి శూద్రవర్యుడైన మెచ్చు ఖడ్గము బట్టి మెరయు మ్లేచ్ఛుండైన ప్రజల కక్కరపడు రజకుడైన చర్మమమ్మెడి హీన చండాలపరుడైన ఈ మహీతలమందు నెవ్వడైన నిన్ను గొనియాడుచుండెనా నిశ్చయముగా వాడు మోక్షాధికారి ఈ వసుధలోన. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. సకల విద్యలు నేర్చి సభ జయింపగవచ్చు, శూరుడై రణమందు పోరవచ్చు, రాజరాజై పుట్టి రాజ్యమేలగవచ్చు, హేమగోదానంబులియ్యవచ్చు, గగనమందున్న చుక్కల నెంచగావచ్చు, జీవరాశుల పేర్లు చెప్పవచ్చు, సాష్టాంగయోగములభ్యసింపగవచ్చు, కఠినమౌరాళ్లను మృంగవచ్చు, తామరస గర్భ హరపురందరులకైన నిన్ను వర్ణింపతరమౌనే నీరజాక్ష. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
నరసింహ నీ వంటి దొరను సంపాదించి కుమతి మానవుల నే కొల్వజాల. ఎక్కుడైశ్వర్యంబులియ్యకున్నను మానే పొట్టకు మాత్రము పోయరాదే. ఘనముగాదిది నీకు కరువున పోషింప కష్టమెంతటి స్వల్ప కార్యమయ్య. పెట్టబోవకయేల భిక్షమెత్తించెదు నన్ను బీదను చేసినావిదేమి. విమల కమలాక్ష నేనిట్లు శ్రమపడంగ కన్నులకు పండువవు నీకు గానబడునే. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. వనజాతనాభ నీ వంక జేరితి నేను గట్టిగా ననుగావు కావు మనుచు. వచ్చినందుకు వేగ వరములియ్యక గాని లేవబోయిన నిన్ను లేవనీయ. కూర్చుండబెట్టి నీ కొంగు గట్టిగా బట్టి పుచ్చుకొందును జోడు భోగశయన. ఈవేళ నీ కడ్డమెవరు వచ్చినగాని వారికైనను లొంగి వణకబోను. కోపగాడను నీవు నా గుణము తెలిసి ఇప్పుడే నన్ను రక్షించి ఏలుకొమ్ము. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. హరి ఓం తత్సత్.